హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends వల్ల మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో ప్రజెంట్ అయితే ఇక్కడ మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ మనకైతే జెర్సీ క్రాస్ అయితే లోడ్ అయితే తినేస్తుంది మనకైతే. అండ్ చూడి అన్ని ఉన్నాయి, పాలు ఇచ్చేటివి ఉన్నాయి. అన్ని చూడి పాలు ఇచ్చేటివి
అన్న ఈ రోజు మార్నింగ్ అయితే 2 డెలివరీ అయినాయి అన్న.
మార్నింగ్. ఓకే
ఇంతకుముందు ఒక 2 డెలివరీ అయినాయి ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే మొత్తానికి 4 పాలిచ్చే ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. మీతో వచ్చేసి మొత్తానికి అయితే 15 ఆవులు అయితే లోడ్ దిగినాయి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ అయితే. అండ్ చెప్పినా కదా మన వీడియో వచ్చే ముందు లైక్ కొట్టండి అండ్ షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ అనేది చేసుకోండి. ఏంటంటే ఫ్రెండ్స్ ఆవులు కావాల్సిన అంటే వాట్సాప్లో షేర్ చేయండి, ఎందుకు లేట్ చేస్తారు అసలు? వీడియో కూడా కొంచెం సపోర్ట్ చేయండి, ఎందుకు ఇట్లా చేస్తారు ఫ్రెండ్స్? మీరు ఎంత సపోర్ట్ చేస్తే అంత అంత తీయగలుగుతాను నేను ఇక్కడ వచ్చి. శ్రీకృష్ణ డైరీ ఫామ్ ప్రజెంట్ అయితే మనకైతే మనకు అన్న మన దాన్న ఎన్ని ఆవులు లోడ్ తిన్నా ఇప్పుడు?
మన దాని 14 ఆవులు తిన్నాను ఇప్పుడైతే.
14 ఆవులు. ఓకే ప్రజెంట్ చూడండి పాలిచ్చేటి ఉన్నాయి.
సూడి ఒక 4 ఉన్నాయన్నా, ఇప్పుడు 2 అయినాయి, ముందటి పాత 2 ఉన్నాయన్నా, ఇప్పుడు అన్నీ వినడానికి అనుకున్నాను.
ఓకే ఓకే తినాలనుకున్నాయి.
అవునన్నా.
బ్రీడ్ ఏమి వచ్చినా ఈ వారం?
హెచ్ఎఫ్ వచ్చింది, క్రాస్ హెచ్ఎఫ్ వచ్చింది.
హెచ్ఎఫ్ వచ్చిందంట, క్రాస్ హెచ్ఎఫ్ వచ్చిందంట మనకైతే చూడొచ్చు మనకైతే.
చూడండి మన దగ్గర క్వాలిటీ.
అండ్ ఈ హైట్ చూడండి, బ్రీడ్ ఉన్నది దాన్ని పర్సనల్ చూడండి ఫస్ట్ అయితే. అండ్ ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది 6 పళ్ళతో ఉందన్న.
6 పళ్ళతో ఉంది.
అవునన్న.
అంటే ఒక్క నిమిషం అన్న, మన అడ్రస్ చెప్పండి అన్న.
అన్న మనది సర్దనార్ విలేజ్, షాబాద్ మండలము, రంగారెడ్డి డిస్టిక్ అన్న.
ఓకే ఓకే ఓకే
హైదరాబాద్కి వెళ్ళి 50 కిలోమీటర్స్ వస్తుంది, జడ్చర్లకి వెళ్ళి 35 కిలోమీటర్స్ అన్న.
ఓకే.
మన శ్రీకృష్ణ డైరీ ఫామ్ అన్న.
శ్రీకృష్ణ డైరీ అంటే మన దానా ఒక వారంలో ఎన్ని ఆవులు వస్తుంటాయి, ఎన్ని ఆవులు అవుతుంటాయి
అవునన్న. ఎన్ని ఆవులు అంటే గిరాకు ఉందనుకో 50 ఆవులు తెస్తాం, గిరాకు లేకపోతే 20 ఆవులు తెస్తాం వారంలో అట్లా.
వారంలో? నేను చూడొచ్చు. ఇది ఎన్ని పళ్ళు అవుతుంది అన్న?
ఇది 6 పళ్ళతో ఉందన్న.
6 పళ్ళు.
అవునన్న.
ఓకే బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ ప్యూర్ బ్రీడ్ కాదు, 75% breed, 25% cross.
ఓకే okay Okay చూడొచ్చు.
Okay.
ఇది డెలివరీ అయిపోయింది అన్న?
డెలివరీకి ఉందన్న ఇది.
డెలివరీ చూడొచ్చు.
అవునన్న.
వెనకాల అట్టర్ చూడండి. అండ్ అవి కూడా నిదానం ఉంది మనకైతే. చూసినారు కదా, ఇది మొత్తం లాగుతుంది, ఇది అంటే నిండిపోతుంది అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ మిల్కింగ్ ఎంత వరకు చెప్పారన్న?
ఇది 12 లీటర్ నుంచి 13 లీటర్ మధ్యలో ఇస్తాను టైం పూట.
పూటకి? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. కనుక మాత్రం నెంబర్ అని చూడొచ్చు మనకైతే. అట్టర్ చూడండి, దీని పర్సనల్ చూడండి, బ్రీడ్ చూడండి, వెనకాల అట్టర్ చూపించారండి. కనుక చూడండి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ముంగల చూడండి, హైట్ చూడండి, మంచి మంచి కంటే హైట్ ఉంది ఆవైతే చూడొచ్చు. ఈ వారం ధరలు ఎంత నుంచి ఉన్నాయి?
మన తన 75 నుంచి ఉందన్న.
75, 75,000 నుంచి ఉన్నాయి.
అవునన్న.
ఓకే ఈ ఆవు గురించి చెప్పండి అన్న.
ఇది 4 పళ్ళు అన్న. ఇది ఒకసారి పళ్ళు చూస్తాను.
ఓకే చూడొచ్చు, 4 పళ్ళతో అయితే ఉందన్నమాట మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ ఇది బ్రీడ్ ఏం రేట్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే చూడొచ్చు.
అవునన్న.
అండ్ ఇప్పుడు ఏంటంటే రెండో అయితే కదా చూడొచ్చు.
అవునన్న.
వెనకాల అంటారు చూడండి, కనుక చూడండి. ఓకే మనకి మిల్కింగ్ ఎంత చెప్పారు అన్న
ఇది 12 లీటర్ నుంచి 13 లీటర్ మధ్యలో ఇస్తాను.
పూటకి? ఓకే మనకు డెలివరీ సమయం చెప్పండి అన్న ఒక మాట.
డెలివరీ అంటే ఇప్పుడు రాత్రికి తినొచ్చు, రేపు తినొచ్చు, 2 రోజులు అన్నీ తినొచ్చు.
అంటే ఓకే మనకి చూడొచ్చు. అంటే లోడింగ్ ఎప్పుడు వచ్చిందన్న?
అట్లా టైం చెప్పడానికి రాదు. ఈరోజు మార్నింగ్ వచ్చింది.
లోడింగ్ మార్నింగ్ చూడొచ్చు మనకైతే. అండ్ మార్నింగ్ వచ్చింది, రేపటి వరకు అయితే మంచిగా సెట్ అయిపోతాయి ఆవులు అయితే మీకు కనిపిస్తాయి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే మీకు ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే కొడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఎందుకంటే ఈ వారం అయితే 75,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే ఇది 6 పళ్ళు ఉందా అన్న?
ముఖం చూపిరా. ముఖం చూపి.
6 పళ్ళు ఉంది ఇదైతే. ఓకే ఇది ఇంకా అట్టర్ చూపిద్దాం.
అట్లా పట్టు సింగల్ కట్టు.
అట్లా ముంగలు కట్టు.
ఇది
ఇంకా అట్టర్ చూడండి.
అయిపోయిందా?
ఇగో.
చెప్పండి.
ఓకే.
ఇది 6 పళ్ళతో ఉంది.
కొంచెం పళ్ళు చూడండి, 6 పళ్ళతో అయితే ఉందన్నమాట మనకైతే. ఇదేం రోడ్ అన్న?
హెచ్ఎఫ్ అనేది.
హెచ్ఎఫ్. కొంచెం చూడొచ్చు, హెచ్ఎఫ్ అంటే మనకి ప్రజెంట్ అయితే మనకి ఇది ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అన్నమాట మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇంకా అడ్రస్ చూడండి ప్రజెంట్ అయితే. అండ్ మిల్కింగ్ ఎంత వరకు చెప్పారన్నా?
ఇది 15 లీటర్ ఇస్తాను టైం.
ఫ్రెండ్స్ దీని సైజ్ చూడండి, బ్రీడ్ చూడండి మనకైతే.
రోజు మీద 30 లీటర్లు.
ఇదిగో చూసినారు కదా. అండ్
అలాగే 15 లీటర్ ఇస్తాను, రోజు మీద 30 లీటర్ పాలు.
30 లీటర్లు. కొంచెం టైం ఉంది కదా, కొంచెం డెలివరీకి అయితే టైం ఉంది ఫ్రెండ్స్.
ఆ టైం ఉంది.
అండ్ మీరు చూడొచ్చు, ఇంకా అడ్రస్ చూడొచ్చు. కొంచెం ముందుకు వెళ్ళనా. అండ్ రోజు మీద 30 లీటర్ల కెపాసిటీ అంటే మనకైతే చూడొచ్చు. ఇంకా తక్కువ అంటే ఒక 28 లీటర్ల వరకు అయితే అట్లా అయితే పెట్టుకోండి. ఇంకా ఇంకా లీటర్ చూడండి. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి.
బై
ఇక్కడ చూడొచ్చు, మరి సనక చూడండి కొంచెం మీకు ఇంకా ఇగో పొడుగు నరాలు చూడండి, ఇగో పాల నరాలు చూస్తున్నారు కదా. ఇంకా చూడండి,
ఒక ఫోటో మమ్మల్ని ఒక ఫోటో.
ఇంకా అడ్రస్ చూడండి, దీని బ్రీడ్ చూడండి. అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అవన్నా.
HF cross.
ఇది డెలివరీ అయిందన్న.
ఓకే, డెలివరీ ఉందా?
ఇది డెలివరీ అయింది.
అయింది. ఎన్ని రోజులు అవుతుంది
ఒక 3-4 డేస్ అయిందన్న, 3-4 రోజులు అయింది.
ఫ్రెండ్స్? 3.
6 పళ్ళు ఉందన్న.
ఓకే, మనకు చూడొచ్చు. అండ్ అట్టర్ చూడండి అన్న. ఇప్పుడు మంచి పాలు అయినా అన్న?
మంచి పాలు ఎక్కువ వస్తున్నాయి. ఇంకా మొత్తం మంచి పాలు అయినా కాలేదు.
ఓకే,
మంచి పాలు కానీ వారం టైం పడుతుంది అన్న.
1 వీక్, ఒక వారం రోజులు అయితే టైం పడుతుంది ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే మనకి దీని దూడం చూడన్న, పడుతుడా.
పొడి చూడండి,
ఇప్పుడు ప్రజెంట్ దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు పెట్టుకోవచ్చు పూటకి?
8 లీటర్ల వరకు పెట్టచ్చు
8. ఫ్రెండ్స్ వెనక చూడండి, ఆవు సైజు మీద ఉంది మనకైతే, బ్రీడ్ ఉంది మనకైతే చూడొచ్చు. అక్క ఇది క్రాస్ అన్న?
క్రాస్ అన్న.
ఓకే చూడొచ్చు. అండ్ మనకైతే ఇది మొగదుడు నా దీన్ని అట్లా చూడండి.
అవును
ఓకే ఏ ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ప్రైజ్ అయితే మనకి ఇక్కడ అయితే 75,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే 70. నెక్స్ట్ ఒక చెప్పనా
అన్న, ఫస్ట్ లాక్టేషన్ అన్న. ఇప్పుడు ఫస్ట్ అయితే తరపు సన్నకట్టిన బాగుంది.
ఇప్పుడు ఫస్ట్ అయితే తరపా ఇది ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. మనకి ఇది అయితే మనకి ఇది ఏం రేట్ అనేది హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్ మనకి ఇది చూడొచ్చు.
హెచ్ఎఫ్ అన్న.
ఆడ ఎన్ని పళ్ళు ఉంటుందండి?
ఇది 4 పళ్ళు ఉందండి.
4 పళ్ళు ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది ఫస్ట్ లాక్టేషన్ తరపు అంట, అది ఒకటో ఈత తరపు అంట మనకైతే.
చూడు సన్నకట్టిన
ఇప్పుడే ఫస్ట్ అంట మనకైతే చూడొచ్చు. అండ్ ఇది మనకు మిల్కింగ్ చెప్పడానికి వస్తుందా?
మిల్కింగ్ చెప్పనీకి రాదన్న. కాకపోతే ఏంటంటే ఈ బ్రీడ్కి అయితే మినిమమ్ ఒక 6 నుంచి ఒక 8 లీటర్ల వరకు పెట్టుకోవచ్చు అన్న. ఫస్ట్ లాక్టేషన్ 6 నుంచి 8 లీటర్ల వరకు పెట్టుకోవచ్చు అన్న.
అంటే 6 నుంచి 8 లీటర్లు.
ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి మెయింటెనెన్స్ బట్టి పాలిస్తుంది.
ఓకే మనకి ఇంకా ఓకే ఇంకా అట్టర్ చూడండి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది సనగట్ కూడా బాగుంది. ఇది డెలివరీ అయితే అవ్వలేదు.
డెలివరీ కాలేను.
ఎంత టైం పెట్టుకోవచ్చా?
ఇది ఒక 5-6 రోజుల లోపల ఈనేసాను
5-6 రోజులు. కొంచెం చూడొచ్చు మనకైతే. ఏమైనా ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాం, అన్నకైతే కాల్ చేయండి. రెండు సైజు ఉన్నాయి చూస్తున్నారు కదా, మంచి బ్రీడ్ అనమాట మనకైతే. అన్న ఈ యాప్ గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది 6 పళ్ళతో ఉంది.
ఓకే
ఇంకా డెలివరీ కానీ ఒక వన్ వీక్ లోపల పడుతుంది అన్న.
ఏం రేట్ అన్న ఇది?
హెచ్ఎఫ్ఏ అన్న ఇది.
హెచ్ఎఫ్ అంటే వస్తుంది మనకైతే చూడొచ్చు. మనకైతే సెకండ్ లాక్ అంటే మనకైతే ఇప్పుడు డెలివరీ అయితే మనకు వచ్చేసి ఇది మిల్కింగ్ ఎంతవరకు చెప్పారు అన్న దీనికి?
వాళ్ళు 12 వరకు చెప్పారన్న. పూటకైతే 12 లీటర్ వరకు చెప్పారు.
పూటకు 12. ఓకే.
మనకైతే చూడండి, ఇంకా వారం టైం పడుతుంది.
ఓకే.
ఒక 10 లీటర్ల వరకు అయితే పక్కెళ్తుండొచ్చు అన్న.
ఫ్రెండ్స్ చూడండి, ఆ బ్రీడ్ చూడండి, హట్టర్ చూడండి, దీని కాల్ చూడండి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇగో శనకత్ చూడండి మనకైతే. అండ్ మనకి ఇది ముంగల చూడండి. అండ్ ఏమంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. మనకు శనకత్ చూడండి, వెంకల అట్టర్ చూడండి. కొంచెం టైం ఉన్నట్టుంది అన్న ఇది.
ఇంకా వారం టైం పడుతుంది.
వన్ వీక్ టైం పడుతుంది ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఒక వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఓకే అన్న, నెక్స్ట్ గురించి చెప్పండి అన్న. ఇది ఏం రేట్ అన్న?
ఇది హెచ్ఎఫ్ఏ అన్న. ఇది
హెచ్ఎఫ్. ఓకే, ఈ వారం మనకి ఏమేమి రేట్ వచ్చినా అంత?
హెచ్ఎఫ్ వచ్చినాయి, జెర్సీ క్రాస్ వచ్చినాయి.
జెర్సీ క్రాస్. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇది మనకు ప్రజెంట్ అయితే ఇది మిల్కింగ్ ఎంతవరకు ఎత్తుకొచ్చానా అందాడా?
ఇది 12 లీటర్ల కెపాసిటీ అనేది పూటకు 10 నుంచి 12.
పూటకి. డెలివరీ అయినట్టుందన్నా?
డెలివరీ ఈ రోజు మార్నింగ్ అయింది అన్న. దూడ ఆడు దూడు ఉంది,
ఫ్రెండ్స్ దూడ అయితే ఇక మనం ఫైల్ మన ఇక్కడ అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ అండ్ ఇది మగదున్న ఆడుతున్నానా?
ఆడు దూడ అన్న.
ఆడుతుడు అంటే మళ్ళీ చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ మనకి ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ ఉంటుంది వచ్చానా ఇది?
అన్న అది సేమ్ రేట్ అన్న, హెచ్ఎఫ్ క్రాస్ హెచ్ఎఫ్ వస్తాను
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇది అందాడ మనకి పొద్దున్న అది పాలు తీసేసిరానా?
అన్న.
పాలు తీసేసిరా?
ఇంతకుముందు అయిందన్న, ఇంకా తీయలే, తీయాలి, తీయలే అన్న, తీయాలి.
అంటే తీయలేదు ఇంకా. ఓకే, మనకి ఎంతవరకు ఇవ్వచ్చు అందాడ ఒక మంచి పాలు?
మంచి పాలు అయితే పని చెప్తున్నా అన్న, 10 నుంచి 12 లీటర్ వరకు కెపాసిటీ అన్న.
ఇది ఎన్ని పాలతో ఉందన్నా?
ఇది R1 ఉందన్న.
6 మంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈనింది మనకైతే సెకండ్ లాక్ వేసిన ఆవన్నమాట మనకైతే చూడొచ్చు. రెండవ ఈత ఆవన్నమాట మనకైతే. మీకు దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడితే అన్నకైతే కాల్ చేయండి. ఈ వారం అయితే 75,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు.
ఎలా అయిపోయింది
అన్న ఇది ఏం బ్రీడ్ అన్న? ఇది బాగుంది,
అన్న. ఇది హెచ్ఎఫ్ జెర్సీ మిక్స్ అన్న. ఇది హెచ్ఎఫ్ క్రాస్కి వస్తుంది అన్న.
రెండు మిక్సింగ్ ఉందా? అవును. ఓకే, ఇప్పుడు డెలివరీ అయిపోయింది అయితే?
డెలివరీ అయిందన్న, ఈరోజు మార్నింగ్ డెలివరీ అయింది.
ఓకే ఓకే.
మార్నింగ్ అంటే ఒక 1 అవర్ అట్లా అవుతుంది అన్న, అంతే
నేను పొడుగు చూడండి భలే ఉంది, శంకర్ చూడండి బాగుంది. మనకు వచ్చేసి మిల్కింగ్ ఎంతవరకు చెప్పారన్నా?
అన్న. అది 12 నుంచి 13 లీటర్ల కెపాసిటీ చెప్పారు అన్న దీన్ని.
12 నుంచి 13. దీని పర్సనల్ చూడండి, హై దీని దూడ చూడండి మనకైతే. దీని దూడం చూడన్నా పొలా అని అంటే చూడొచ్చు మనకైతే.
అన్న కోలేకన్న
అండ్ ప్రజెంట్ అయితే ఇది మిల్కింగ్ అయితే చెప్పారు కదా, అంతవరకు అయితే పెట్టుకోండి.
మా చేస్తుంది చూపి, మా చేస్తుంది చూడండి అని చెప్పి
ఇక అటర్ చూడండి, అటర్ చూడండి ప్రజెంట్ అయితే. అండ్ ఇక చూస్తున్నారు కదా, ఇప్పుడే డెలివరీ అయిపోయింది ఇది. అండ్ మంగళ చూడండి. ఎన్ని పళ్ళు ఉందన్న ఇది?
అన్న.
6 పళ్ళ కడలు వేసిన ఫ్రెండ్స్.
కడలేస్తుందన్న.
ఇప్పుడు డెలివరీ అయింది, థర్డ్ లోకి ఇచ్చినాం అనమాట మనకైతే చూడొచ్చు.
మా చేస్తుంది.